హలో మిత్రులందరికీ నమస్కారం. మంచిర్యాల నుండి శ్రీ విద్య గారి యొక్క karungali మాలను గురించిన అనుభవాన్ని వారి మాటల్లోనే విందాం.
హలో హాయ్ అండి. నేను ఆర్డర్ చేసుకున్నాను karungali మాల. వీళ్ళ పేజ్ నుంచి వీళ్ళది యూట్యూబ్లో ఛానల్ చూసి కాల్ చేసి వాళ్ళని అడిగాను, పాలిష్ లేకుండా కావాలి అని. వీళ్ళు నాకు ఉన్న డౌట్స్ అన్నీ క్లారిఫై చేసి చాలా మా బాబు కోసం అండి, ఇది మా బాబు కోసం అని ఇలా చేయించాను. మంచి మంచి ఐడియాస్ ఇస్తూ మంచిగా నా కోసమని ఇంగో ఇలా చేసి ఇచ్చారండి వీళ్ళు. సైజ్ చెప్తే చాలా పేషెన్సీగా మిగిలిన బీట్స్ 54 బీట్స్ మళ్ళీ ఇంకొక దానికి యూజ్ అవ్వాలని ఇది చేసి ఇచ్చారండి. ఇలా ఓన్లీ బీట్స్ పంపించారు. ఇదేమో మాల అండి. ఇది 6 mm అండి నేను తీసుకుంది. 2 డేస్లో డెలివరీ వచ్చేసిందండి మాకు. చాలామంది ఫేక్గా చెప్తున్నారు, వాళ్ళ దగ్గర అసలు నమ్మకండి. వీళ్ళ చాలా జెన్యూన్ అనిపించింది నాకు. వీళ్ళు ఎప్పుడు కాల్ చేసినా కూడా లిఫ్ట్ చేయడం కానీ, లిఫ్ట్ చేసి మాట్లాడడం కానీ, చాలా పేషెన్సీగా ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ అట్లా చాలా బాగా అనిపించిందండి. నేను తీసుకున్నాను, చాలా మంచిగా అనిపించింది నాకు. మీకు కూడా నచ్చితే ఒకసారి విజిట్ అవ్వండి, వాళ్ళ కాంటాక్ట్ అవ్వండి. Thank you, thank you so much అండి. ఇంత జెన్యున్గా, ఇంత నా కోసం ఇట్లా కస్టమర్ని ఇట్లా కూడా రిసీవ్ చేసుకుంటారని నేను అసలు అనుకోలేదు. చాలా నీట్గా అనిపిస్తుందండి మీరు అల్లించిన విధానం. Thank you, thank you so much అండి.
Thank you అండి. మంచిని మంచి అని చెప్పడానికి మంచి కరువైపోయిన ఈ రోజుల్లో మంచిని ప్రోత్సహిస్తూ మంచి ఇంకో నలుగురికి ఉపయోగపడాలనే మంచి ఉద్దేశంతో మంచి మనసుతో వీడియో రూపంలో పంపిన మంచి సందేశానికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. సర్వే జన సుఖినో భవంతు.